కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు తప్ప ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయటం లేదని సిపిఎం Guntur నగర కార్యదర్శి నళినీకాంత్ ఫైర్ అయ్యారు. ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీలని రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలని, సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం గుజ్జనగుండ్ల కరెంట్ ఆఫీస్ వద్ద సిపిఎం శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా నళినీకాంత్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలకి అనుగుణంగా పనిచేయాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేయవలసి ఉంటుందని హెచ్చరించారు. Ycp అవలంబించిన విధానాలే కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రికల్ ఏఈ ఆఫీసుల ముందు సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపనని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీ నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలానే స్మార్ట్ మీటర్లని పెట్టనని చెప్పి చెప్పింది, దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. సెకీ ఒప్పందం రద్దు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ సర్దుబాటు ఛార్జీల వల్ల ఈ గత 9 నెలల కాలంలో ఈ ప్రభుత్వం కూడా సుమారు 15,000 కోట్ల రూపాయల భారం ప్రజల మీద వేసింది. దాంతోపాటు అదానీతో కుదుర్చుకున్నటువంటి సెకీ ఒప్పందం కారణంగా ప్రజల మీద 1,00,000 కోట్ల రూపాయల భారం పడతా ఉంది. కానీ దీనివల్ల అదానీకి 20,000 కోట్ల రూపాయల లాభం వస్తుంది, కానీ ప్రజల మీద మాత్రం 1,00,000 కోట్ల రూపాయల భారం పడుతుంది. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ ఒప్పందాన్ని వ్యతిరేకంగా హైకోర్టుకు కూడా వెళ్ళారు. కానీ ఈరోజు ఏం మాట్లాడటం లేదు. అందుకనే గతంలో ఏవైతే మాట్లాడారో ఆ మాట నిలబెట్టుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలానే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించారు. ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు పెడితే దాన్ని ధ్వంసం చేయండి, పగలగొట్టండి, మేము ఉన్నాము, మేము అధికారంలోకి వచ్చేది మేమే, మేము అవన్నీ సర్దుబాటు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోపోగా ఆయనే స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వ్యాపార సముదాయాలకి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు ప్రభుత్వం. అంతేకాదు ఈరోజు వ్యాపార షాపులకి వ్యాపార సముదాయాలకు బిగిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఇంటింటికి కూడా బిగించబోతా ఉన్నారు. ఇది కనుక అమల్లోకి వస్తే రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల ద్వారా ప్రజల మీద మరింత ఎక్కువ భారాలు పడే ప్రమాదం ఉంది.